శ్రీమాత్రే నమః. అక్షరాల ఆణిముత్యాలను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. వివాహంలో కన్యకు బదులు పేరు. కొన్నిసార్లు ముహూర్త బలాలు ముహూర్తాలు ఇద్దరికి ముహూర్తాలు పెట్టేటప్పుడు పేరు బలాలు కలవు, జాతకాలు కలవు, కానీ పెళ్ళి కుదుర్చుకుంటారు. అలాంటప్పుడు అన్నీ సవ్యంగా వాళ్ళిద్దరూ పెళ్లి చేసిన వధూవరులిద్దరూ సంతోషంగా జీవించాలంటే వాళ్ళకి ఆ అమ్మాయికి తప్పనిసరిగా పేరును మార్చాలి. వివాహాన్ని కన్యకు బదులు పేరు పెట్టాలి. వధూవరుల జాతకములు కుదరనప్పుడు వివాహమైన వివాహం వివాహము కావలసిన కన్యకు బదులు పేరు పెట్టి పెండ్లి చేయవచ్చును. యోనికూటము నామ నక్షత్ర రీత్యా ప్రతికూలతను సూచించినప్పుడు పేరు మార్చి ముహూర్త బలమును పొందవచ్చును. అది ఎట్లనగా, వెంకటేశ్వరరావు అని యువకుడకు జానకి అని అమ్మాయిని పెండ్లి చేయవలని తలంచెను. వారు పేర్లు ప్రకారము మృగశిర, ఉత్తరాషాఢ, పాము ముంగిస వచ్చినది. వాళ్ళకి యోనికూటము ప్రతికూలముగా ఉన్నది. ఆ విధముగా వారిరువురు పెండ్లి చేసినచో దాంపత్యములో నిత్యము పోట్లాడుకుంటూనే ఉండును. అందువలన వారి పేరు మార్చి వివాహము జరిగినచే జరిగినచో వాళ్ళు సంతోషముగా జీవింతురు. ప్లీజ్.